మన పాలపూరి లేదా పాలోలిగా మీరు ఏదనుకుంటే అది రెడీ అయిపోయింది అనమాట. సో ప్రాసెస్ అంతా చూసేసినారు కదా. మంచిగా నెయ్యితో గోధుమ పిండి కలుపుకొని, గసగసాలు పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని, ఆ తర్వాత పాలతో బాగా పాకం పట్టేసి, పూరిని బాగా వేయించుకొని ఎర్రగా రెండు పక్కల ఆ పాకంలో ముంచి తర్వాత తీసి ఇలా పైన పచ్చి కొబ్బరి చల్లుకుంటే మన టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పాలపూరి పాల ఓలిగా రెడీ అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. స్వీట్స్ అంటే నచ్చని వాళ్ళు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. సో 2-3 పూరీలు కూడా తింటారు. ఇది నెల రోజులు స్టోర్ ఉంటాయంట. సో మా ఇంట్లో తొందరగా అయిపోతాయిలేండి, ఎందుకంటే చాలా మందికి ఫేవరెట్ అనమాట. మా రాయలసీమ స్పెషల్ ఈ పూరి. అండ్ మా మమ్మీ కూడా ఇంకొంచెం స్పెషల్గా చేస్తుంది అనమాట. చూసేసినారు కదా, ఒక మంచి స్వీట్ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ చేసేయండి. పూరి తీసుకొని పాకంలోకి వేసి దాన్ని ఇలా అద్దుకోవాలన్నమాట. ఇదిగో ఇలా నేను కొబ్బరి తీసుకొని ఇలా పూరీల పైన పచ్చి కొబ్బరితో అలా గార్నిష్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి చూడండి ఎంత టేస్టీగా, అసలు ఎంత టెండరింగ్ ఉన్నాయో పూరీలు. అసలు మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి అసలు తింటంటే. ఇలా పచ్చి కొబ్బరి తురుముని ఇలా పైన వేసుకుంటే కొంచెం చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా వేస్తాను. అలా పాకంలో ఒక్క నిమిషం నానబెట్టేసేసుకొని తీసుకొచ్చి ఇలా పక్కన ప్లేట్లో పెట్టేసుకొని ఇలా పచ్చి కొబ్బరిని పైన లైట్గా గార్నిష్ చేసుకుంటే. Hello, welcome to my channel. ఈరోజు మీకు పాలోలిగా ఎలా చేపించుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. మా అమ్మ చాలా స్పెషల్గా చేస్తుంది, రాయలసీమలో చాలా స్పెషల్ అనమాట ఇది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్, కుకింగ్ రాని వాళ్ళైనా చేసేసుకోవచ్చు అనమాట. కొబ్బరి తురుము, గసగసాలు, అలాగే పాలు, ఇంకా చక్కెర. అండ్ ముందుగానే బాగా నానబెట్టు నెయ్యిలో లేదా డాల్డా లేకపోతే ఏదో ఒకటి బటరు, ఉప్పు లేకోకుండా బటర్ ఉంటుంది కదా, దాంట్లో అయినా కూడా చేసుకున్న గోధుమ పిండి. ఇది ముందే నానబెట్టుకోవాలి, అర్ధ గంట ముందే. సో కాబట్టి దీన్ని మేము ముందే నానబెట్టినాము. ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు పిండి అయితే పిసుక్కుందాము. గోధుమ పిండి కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలా, ముందుగానే ఒక అర్ధ గంట ముందుగానే పిసికి పెట్టుకోవాలా, అప్పుడే పాలపూరి రుచిగా ఉంటుంది అనమాట. సో పాలపూరిలోకి ఇలా కొంచెం లైట్గా, ఎక్కువ వేసుకోవద్దండి సాల్ట్, ఇది ఏం పిండి? గోధుమ పిండే.
అవును.
కొంతమంది మైదాతో కూడా చేస్తా అంటారు. మైదా అంత హెల్దీ కాదు, కొంచెం గోధుమ పిండే తీసుకోండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ముందే కలిపి పెట్టుకుంటే సాఫ్ట్గా వస్తుంది పూరి, టేస్టీగా. అందుకు ఇట్లా ముందే కలిపి పెట్టుకోవాలన్నమాట పిండిని. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే పూరి అంత బాగా వస్తుంది. పాలపూరి చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి. అలాగే ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. సో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఒక 10 నిమిషాలన్నా బాగా మసాజ్ చేయాల, అప్పుడు టేస్ట్ బాగుంటుంది పూరి. సో మొత్తం అంతా ఇలా కలుపుకోవాలన్నమాట, ఇంకా వేరే ఏమీ లేదు. మీరు సాల్ట్ వేయాలా అని దండిగా వేయద్దండి, కొంచెమే వేయండి, జస్ట్ కొంచెం అంతా, చిన్న 2 పించెస్ అనుకోండి అంతలో. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. సో మొత్తం కలుపుకున్నాక మీకు చూపిస్తాను. మీకు ఏం కావాలో అది వేసేసుకోండి. కొంతమంది డాల్డా వాడుతుంటారు, అదంతా హెల్దీ కాదు. లేదా కొంతమంది నెయ్యి కూడా వాడండి, నెయ్యి వేసుకోండి, బెస్ట్ ఆప్షన్. సో అలా బాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో మంచిగా సో ఇట్లా నెయ్యితో అయితే బాగా కలుపుకోవాలి. బటర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే సాల్ట్ లేని బటర్ వేసుకోండి. సాల్ట్ లేకోకుండా ఉంటుంది కదా బటరు స్వీట్స్లోకి వాడేది, ఆ బటర్ తెచ్చుకొని వేసుకోండి, సాల్ట్ లేని బటరు. లేదంటే డాల్డా కొంతమంది వేసుకోండి, మేము నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఏదైనా ఓకేనా, ఆప్షన్ వేసుకోండి. వేసుకొని ఇంకా బాగా కలపండి. బాగా కలపాల, ఎంత బాగా కలిపితే పాలపూరి అనేది అంత రుచిగా ఉంటుంది. సరే, చాలాసేపు కలుపుకోవాలి దీన్ని, కనీసం అంటే ఒక 10 నిమిషాలు బాగా కలుపుకోవాలన్నమాట.
సో ఇలా ఫైనల్గా కలుపుకున్న తర్వాత ఇలా ఒక మంచిగా గుండుగా చేసుకొని దీనిపైన ఒక ప్లేట్ కానీ క్లాత్ కానీ మూసిపెట్టి ఒక 30 నిమిషాలు అయితే వదిలేయాల. ఆ తర్వాత సాఫ్ట్గా వస్తాయన్నమాట పూరీలు. ఓకే, మరి దీన్ని అయితే ఒక 30 నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ చేసేద్దాం మన పాలపూరిని. అదోలా అలా ప్రెస్ చేసేసుకొని మూత. సో ఇవే అన్నమాట కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చాలా బాగుంటుంది పాలోలిగా, రుచికి మాత్రం అద్రిపోతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మా అమ్మ చాలా స్పెషల్గా చేస్తుంది. ఇంకా రండి స్టార్ట్ అయితే చేసేద్దాము, చూపించేస్తాను. ఇప్పుడు ఈ కొబ్బరి గసగసాలను అయితే మిక్సీ పట్టేద్దాము. గసగసాలు వేస్తేనే అనమాట రెసిపీ బాగుండేది. సో ఇప్పుడు పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి కదా మమ్మీ. ఇప్పుడు ఈ గసగసాలు కొబ్బరిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇదిగో చూడండి, మనం గసగసాలు కొబ్బరి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసినాము. ఒక్కసారి చూడండి, పేస్ట్ ఇలా ఫుల్ ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే వేసుకుందాం దీన్ని.
గిన్నెలు
ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని దాంట్లో పాలు అయితే పోసుకోవాలా. మేమైతే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాము. మనం తడుపుకున్న పిండిని బట్టి పాలు పోసుకోవాలన్నమాట. కొన్ని పాలలోవే నీళ్లు కూడా పోసుకుంటున్నాం అనమాట. పాలు అయితే కొంచెం కాగల్లా, ఒక 5 నిమిషాలు కాగే వరకు వెయిట్ చేద్దాం.
కొంచెంసేపు
ఇదిగో చూడండి, పొంగు అయితే వస్తున్నాయి పాలు. ఓ మరి అట్లే సలసల ఏం కాగాల్సిన అవసరం లేదు. జనరల్గా కాఫీ కోసం కాగుతాయి కదా, అలా కాగితే చాలన్నమాట. అలా ఈ మాత్రం కాగినా చాలా, ఇంకొంచెం కాగాలంట.
కాగాలి ఇంకా.
రెసిపీ చాలా బాగుంటుంది. అన్ని స్వీట్స్ లాగా కాదు, ఇది కొంచెం టేస్టీ ఉంటుంది. ఇప్పుడైతే మనము దంచుకున్న యాలక్కుల పొడి అయితే వేసుకుందాము. యాలక్కుల్ని ఇట్లా కచ్చాబచ్చాగా దంచుకొని ఆ పొడి అయితే వేసుకోండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ హైప్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇచ్చేయండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి గసగసాలు, ఆ పేస్ట్ అయితే పోసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆ పేస్ట్ అనేది తిక్కుగా ఉంటుంది కాబట్టి.
బాగా కలిపేసుకోవాలన్నమాట. పాలలో ఆ గసగసాలు కొబ్బరి పేస్ట్ని బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు ఇప్పుడు ఇక్కడ థిక్ అనిపిస్తే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇదిగో మా మమ్మీ చూడండి ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేస్తుంది అలా. సో ఇప్పుడు ఇది చాలాసేపు ఉడకల్లా. మనం పచ్చి కొబ్బరి కదా, ఆ పచ్చి కొబ్బరి అనేది ఆ ఫ్లేవర్ అంతా పోయి బాగా ఉడికే వరకు అయితే ఉడకనియాల. కనీసం అంటే 10 నిమిషాలు పడుతుంది. సో కొంచెం మీడియం మంట పెట్టుకొని స్లోగా అయితే ఉడకనిద్దాము. అంతే కదా మమ్మీ, 10 నిమిషాలు. సో ఇదంతా ఉడకడానికి 10 నిమిషాలన్న టైం పడుతుంది. సో బాగా ఉడకాలన్నమాట. కొంచెం ఉడికే వరకు అయితే వెయిట్ చేద్దాము. ఇదిగో ఇలా పొంగు రాకోకుండా గంటెతో ఇలా తిప్పుకుంటా ఉండాలా. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఓపిగ్గా స్టవ్ దగ్గరే నిలబడి స్లోగా అయితే బాగా చేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మీకు మళ్ళా ఇదిగో చూడండి, మనం వేసుకున్న పాలు అలాగే కొబ్బరి పేస్ట్ గసగసాలు అయితే కొంచెం వేగినాయి. ఇప్పుడు అదే ఉడికినాయి. ఇప్పుడు కొంచెం షుగర్ వేసుకోవాలన్నమాట. మీ స్వీట్కి తగ్గట్టు మీ తీపికి సరిపడా షుగర్ అయితే వేసుకోండి. ఇక్కడ మీరు బెల్లం కూడా వాడచ్చు. ఒకవేళ బెల్లంతో తినాలనుకుంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇట్లా షుగర్ అయితే వేసుకోవాలా. మీ తీపికి సరిపడా చక్కెర వేసుకొని ఇప్పుడు చక్కెర అంతా కరిగే వరకు మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు బాగా ఉడకనియండి. సో ఇంకో 10 నిమిషాలు ఇట్లనే ఉడకనిద్దాము. 10 నిమిషాల వరకు గంటెతో ఇలా తిప్పుతానే ఉండాలన్నమాట. ఓకేనా? ఇట్లా పొంగొస్తా ఉంటుందన్నమాట చక్కెర కరిగిన తర్వాత. అయినా మనం ఇట్లా గరిటెతో మాటి మాటికి అనుకుంటూ మీడియం ఫ్లేమ్లో అయితే ఉడకబెట్టుకోవాల. మరీ గట్టిగా చేసుకోవద్దండి, చాలా గట్టిగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఏం కాదు. రసంలాగా ఉండకూడదు, అలా అని థిక్గా కూడా ఉండకూడదు, మధ్యలో ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి మా మమ్మీ చూపిస్తుంది, అలా ఉండాల. ఒక్కసారి పోయి మమ్మీ అట్లా గంటతో అలా అలా ఉండాలన్నమాట. ఓకేనా? ఇంకొక 3 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఇది. రెడీ అయిపోయిన తర్వాత చల్లార పెట్టుకొని పూరీలు చేసేసుకుందాం. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేసి రండి. ఓకేనా? ఎప్పుడైనా తిన్నారా ఈ స్వీటు? తిన్నవాళ్ళు, ఈ స్వీట్ తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేసేయండి. ఇది చాలా టైమే పడుతుందన్నమాట. ఓపిగ్గా తిప్పుకుంటా ఉండాలా, లేదంటే కింద అడుగంటుతుంది. గసగసాలు అనేవి తొందరగా కిందకు పోయి అడుగంటుతాయి అన్నమాట. సో కాబట్టి ఇలా మాటి మాటికి గరిటెతో ఇట్లా అంటానే ఉండాలా. అందుకే మా అమ్మ నాకు పెట్టిపోయింది. మా మమ్మీకి ఇంకా చెయ్యి నొప్పించి పక్కన పోయి కూర్చొని నాకు చెప్పింది. సో ఇలా నేనైతే ఇలా అంటున్నాను అనమాట. ఇంకొక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది, వెయిట్ చేద్దాము. ఇంకా మందైతే ఉడికేసింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకుందాం. రా మమ్మీ, దించు, దీంట్లోకి పోస్తా.
ఇట్లాంటిది ఒక వెడల్పు గిన్నె తీసుకొని ఇదిగో చూడండి, దీంట్లోకి అయితే పోసుకోవాలన్నమాట మనం పట్టిన పాకంతా.
పట్టుకో గింటి.
ఓకే ఓకే, ఇదిగో ఇలా ఇట్లా ఒక వెడల్పు గిన్నెలో వేసుకొని చల్లార్చుకోవాలా. వేడిగా ఉందనుకో మనం పూరీలు వేసుకున్నప్పుడు మెత్తగా అయిపోతాయి అన్నమాట పూరీలు. కాబట్టి ఇలాంటి వెడల్పు గిన్నెలోకి వేసుకోవాలా. ఒక్కసారి చూడండి, ఇది థిక్నెస్ చూడండి, ఇలా ఉండాలన్నమాట థిక్నెస్, లైక్ కాఫీ లాగా అట్లుంటే బాగుంటది. ఇది చల్లారే వరకు వెయిట్ చేద్దాము. మనము అర్ధ గంట ముందే నానబెట్టుకొని పిసికి పెట్టుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో పూరీలు అయితే చేసుకోవాలన్నమాట. అది మీ ఇష్టం అన్నమాట, మీరు ఎంత చిన్న సైజా పెద్ద సైజా అనేది మీ చాయిస్. ఇంకా నార్మల్గా ఎప్పుడు పూరీలు చేసుకుంటాం కదా, అలాగే పూరీలు అయితే తిక్కుకోవాలన్నమాట. పూరీ తిక్కేలోపు మనం ఇలా నూనెనైతే కాంచుకోవాలన్నమాట. వేడిగా పూరీ కోసం ఎలా కాంచుకుంటామో అలా నూనెనైతే కాంచుకోవాలి బాగా. ఇంకా నార్మల్గా అన్నమాట మనం మామూలు పూరీలు ఎలా చేస్తామో అలా చేసేయాల. ఇలా ఒక పెద్ద పూరీ చేసుకొని బాక్స్తో చిన్న చిన్న పూరీలు అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చాలా పూరీలు చేస్తాం కాబట్టి లేట్ అవుతుంది కాబట్టి. ఓకేనా? ఇదిగో ఇలా మీకు నచ్చిన సైజ్ అయితే తీసుకోండి. ఇలా అయినా చేయండి, మీరు నార్మల్గా రౌండ్స్ చేసుకొని బాల్స్ అలా అయినా పూరీలు చేసుకోండి, అది మీ చాయిస్. ఓకేనా? ఇప్పుడు పూరి అయితే వేద్దాము. ఆయిల్ కాగిందో లేదో, మరీ ఎక్కువ కాగకూడదు ఆయిల్, కొంచెం మంచిగా మీడియంగానే కాగల. కాగిందమ్మా ఆయిల్.
అదే చెప్పింది. సైజ్ సరిపోతాయి అవి.
మా తెల్లగల ఎర్రగల
ఎర్రగా ఎర్రగా అంత పట్టుకున్నా
ఇలా ఒక్కొక్క పూరీని వేసుకొని
అయిపోయింది మళ్ళీ.
బాగా కాంచుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. అంతలోపు మనం పట్టుకున్న పాకం కూడా బాగా చల్లగా అవుతుంది. అట్లా ఇలా చూసారా, ఇలా
తెల్లగా చూడాలి. నువ్వు అన్నీ ఇట్లా పనులే నువ్వు చేసేది.
అంటే కిందికి వేసేసరికి ఎర్ర అవుతుంది మా, చాలా ఎర్ర అవుతుంది అట్లా.
లేదులే, ఎర్రగా ఉంటేనే చూసేది బాగుండేది, లేకపోతే కావాలంటే.
ఓకేనమ్మా?
అట్లుంది నా సైజు.
ఇదిగో మా మమ్మీకి ఎర్ర కాగలంట, అందుకే మళ్ళీ తీసేపిచ్చి ఇప్పించింది. ఇలా అన్ని పూరీలు కాల్చుకోవాలా. కాల్చుకున్నాక మీకు చూపిస్తాను.
అంతకైతే సిమ్లో
ఇదిగో చూసినారా, పూరీలు అయితే ఇలా వేయించుకుంటున్నాము.
మా మమ్మీ బాగా ఎర్రగా వేగాలనింది, సో అందుకే ఎర్రగా అయితే వేగిస్తున్నాము. ఒక్కసారి పూరీలు చూడండి, ఇలా అయితే బాగా బబ్లీ బబ్లీగా వచ్చినాయి. మీకు నచ్చిన సైజ్ అయితే తీసుకోండి, మేమైతే మాకు నచ్చిన సైజ్ అయితే తీసుకుంటున్నాము. ఇలా ప్రతి పూరీని ఇలా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ మా మమ్మీ పాటలు చూడండి, ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతుందని, నూనె వేస్ట్ అవ్వదన్నమాట. అట్లా స్లోగా ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూసినారా, ఇలా ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. సో అన్నీ వేయించుకున్న తర్వాత మీకు ఒక్కసారి చూపిస్తాను.
అంతే.
అన్నీ వేయించుకున్నాక చూపిస్తాను ఒక్కసారి. ఇంక ఇప్పుడు ఫాస్ట్గా పని చేయాలా, లేకపోతే తిడుతుంది. సో చూసారా, ఫైనల్గా అయితే పూరీలు అయితే చేసేసినామన్నమాట. సో ఇంకా ఇక్కడ కొన్ని అయినాయి. ఇప్పుడైతే మొత్తానికి ఇవే అన్నమాట పూరీలు. సో ఇప్పుడు మనము కొంతమంది పాల పూరి, కొంతమంది పాలోలిగా అలా పిలుస్తారు కదా, ఇంక ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. ఇలా పూరీలను అయితే వేయించి పెట్టుకోవాలి. అలాగే మనం చల్లార్చుకున్నాం కదా, అదే అన్నమాట ఇది. పాల అంటే పచ్చి కొబ్బరి, ఇంకా గసగసాలు, పాలు, చక్కెర పాకం బట్టి ఆ తర్వాత చల్లార్చుకున్న ఇది ఏమంటారు, ఏదో ఒకటి రసమో చారో ఏదో ఒకటి, ఏమంటారు మా దీన్ని, పాకం. సారీ, మా మమ్మీ రసము చారు అంటే తిట్టింది, పాకం అంట.
అట్లేనా మాట్లాడేది?
సరే మంచిగా చెప్తా. పచ్చి కొబ్బరి తురిమి దాన్ని గసగసాలతో మిక్సీ బట్టి పాలు చక్కెరేసి పాకం పట్టిన పాకము, అలాగే నెయ్యితో బాగా కలుపుకొని అర్ధగంట సేపు మంచిగా నానబెట్టిన గోధుమ పిండితో చేసిన పూరీలు. సో ఈ రెండు అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా అయితే మనం ఇప్పుడు ఇట్లా ఒక్కొక్క పూరి తీసుకొని ఈ పాకంలో అద్ది మళ్ళీ పక్కన పెట్టేస్తాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇదిగో పచ్చి కొబ్బరి ఉంది కదా, దీన్ని జస్ట్ మళ్ళీ అట్లా పైన గార్నిష్గా వేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పక్కా ట్రై చేయండి. చాలా అనమాట. అసలు ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికన్నా ఈ వీడియో ఇప్పటికే నచ్చి లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఆప్షన్ ఇవ్వండి. సో ఇప్పుడు రండి ఇంకా ఈ పూరీలని ఈ పాకంలో అయితే కలిపేద్దాము. మమ్మీని పిలిచి, మమ్మీ రా.
కాదు తట్ట అది పూరీలు దీంట్లో పెట్టుకుందనా?
తీసుకో, వద్దు వద్దులే, తీసుకో మమ్మీ.
కాదులే.
ఆహాహా, అట్లాంటివే, ఓకే ఓకే. ఒక్కసారి ఒక పూరీని అయితే టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
సూపర్ ఉన్నాయి పూరీలు.
మెత్త బిసి.
పూరీలు చాలా సాఫ్ట్గా ఉన్నాయి తింటా అంటే. ఎర్రగా వేయించమనింది, అయినా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇంకా పాకంలో పెడితే ఇంకా బాగుంటాయి.
ముట్టుకుంటే అంతే అవుతుంది.
ఇప్పుడు స్టార్ట్ చేసింది మా మమ్మీ. ఒక పూరిని తీసుకొని అలా పాకంలో అద్దేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. లైట్గా ఇలా కొబ్బరి వేసేసుకోవాలి పూరీ పైన. ఇదిగో చూడండి ఇలా, ఇదిగో చూడండి, కొంచెం కొంచెం వేస్తాను.
అంతటి వేయద్దు, దానిలోకి కావాలి
ఇదిగో ఇలా పూరి ఉంది కదా, పూరి పైన ఇలా లైట్గా కొబ్బరి. అయ్యో నేను కొబ్బరి మళ్ళీ వేస్తా, ఇక్కడ మా మమ్మీ పని చేస్తుంది. ఒక పూరిని చూపి మమ్మీ. ఇదిగో ఇలా, అయ్యో ఆల్రెడీ వేసేసినావా?
వేస్తా.
ఇదో ఇదో చూడండి. ఇప్పుడు ఈడ పూరి ఆడబెట్టు మా, మళ్ళీ ఇంకో పూరి కింద తీసుకో ఇక్కడ. ఇదిగో చూడండి, ఇలా పూరి తీసుకొని పాకంలోకి వేసి దాన్ని ఇలా అద్దుకోవాలన్నమాట. ఇదిగో ఇలా నేను కొబ్బరి తీసుకొని ఇలా పూరీల పైన పచ్చి కొబ్బరితో అలా గార్నిష్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి చూడండి ఎంత టేస్టీగా, అసలు ఎంత టెండరింగ్ ఉన్నాయో పూరీలు. అసలు మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి అసలు తింటంటే. ఇలా పచ్చి కొబ్బరి తురుముని ఇలా పైన వేసుకుంటే కొంచెం చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా
వేయి కొబ్బరి.
వేస్తాను. ఇలా అన్ని పూరీలు ఇట్లే అనమాట. ఆ గిన్నెలో ఉన్న ఇదిగో చూడండి, ఈ గిన్నెలో ఉన్న పూరీలన్నీ ఇలా. ఇంకా మొత్తం ఇదే ప్రాసెస్ అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది అసలు, స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుందో. స్వీట్స్ అంటే నచ్చని వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో పక్కా ట్రై చేయండి.
చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు మా ఇవి?
నెల రోజులు పెట్టుకోవచ్చు.
నెల రోజులు పెట్టుకోవచ్చు, కానీ నెల రోజులు ఉండవు, ఎందుకంటే తినేస్తాం. వేసుకో ఇంకొన్ని నానని.
అదేలే. పొడి పొడి.
ఒక్కసారి ఈ ప్లేట్లోకి చూపిస్తాను చూడండి. అబ్బా నాకు పని పెట్టింది, నాకు వీడియో తీసుకునే తలకాయ నొప్పి.
ఇదా నాకు తీసుకో, ఏమవుతుంది?
నువ్వు పెడతంటే కొబ్బరి వేయాలి కదా.
తీసుకో మళ్ళీ పెడతా.
ఇదిగో చూడండి, ఇలా ఒక్కసారి దగ్గర నుంచి చూపిస్తా చూడండి. కొబ్బరి ఓలిగని పాలపూరి, కొబ్బరి ఓలిగ ఏమైనా అంటారనమాట దీనిని. ఇలా పాకంలో అద్ది పైన పచ్చి కొబ్బరితో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పాలపూరి పాల ఓలిగ అయితే రెడీ అయిపోతుంది. నెల రోజులైనా ఉంటాయంట ఇవి, చాలా రుచిగా అన్నమాట. సో ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగో ఇలా పాకంలో అలా పూరీలు అన్నమాట. ఇలా అన్నీ అద్దుకొని పెట్టేసుకోవడమే, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అన్నమాట రెసిపీ అనేది, చాలా సింపుల్, చాలా ఈజీ. అండ్ ఇది కొంచెం పాతకాలంలో చేసేవాళ్ళు ఎక్కువ మంది.
దబ్బే నానిపోయింది కొంచెం.
ఇలా పచ్చి కొబ్బరితో పాటు కొంతమంది గసగసాలు కూడా వేసుకుంటుంటారు కదమ్మా.
అంటే గసాలు దాంట్లోకి వేసినాం.
మేము దాంట్లోకి వేసేసినాం మిక్సీ బట్టి.
కొంచెం నానతేనే కదా మెత్తగుంటాయి.
అలా పాకంలో ఒక్క నిమిషం నానబెట్టేసేసుకొని తీసుకొచ్చి ఇలా పక్కన ప్లేట్లో పెట్టేసుకొని ఇలా పచ్చి కొబ్బరిని పైన లైట్గా గార్నిష్ చేసుకుంటే ఇలా మొత్తం అన్నీ చేసేసి మీకు ఒక్కసారి చూపిస్తాను. మొత్తం అన్నీ ఒకేసారి చేసేసి చూపిస్తాను. ఫైనల్గా అయితే మన పాలపూరి లేదా పాలోలిగా మీరు ఏదనుకుంటే అది రెడీ అయిపోయింది అనమాట. సో ప్రాసెస్ అంతా చూసేసినారు కదా. మంచిగా నెయ్యితో గోధుమ పిండి కలుపుకొని గసగసాలు పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత పాలతో బాగా పాకం పట్టేసి పూరిని బాగా వేయించుకొని ఎర్రగా రెండు పక్కల ఆ పాకంలో ముంచి తర్వాత తీసి ఇలా పైన పచ్చి కొబ్బరి చల్లుకుంటే మన టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పాలపూరి పాల ఓలిగ రెడీ అయిపోయిందనమాట. ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. స్వీట్స్ అంటే నచ్చని వాళ్ళు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. సో 2-3 పూరీలు కూడా తింటారు. ఇది నెల రోజులు స్టోర్ ఉంటాయంట. సో మా ఇంట్లో తొందరగా అయిపోతాయిలేండి, ఎందుకంటే చాలా మందికి ఫేవరెట్ అనమాట. మా రాయలసీమ స్పెషల్ ఈ పూరి. అండ్ మా మమ్మీ కూడా ఇంకొంచెం స్పెషల్గా చేస్తుంది అనమాట. చూసేసినారు కదా ఒక మంచి స్వీట్ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ చేసేయండి. లేదా ఒకవేళ మీరు కూడా దీన్ని ప్రయోగిస్తే దాని రెసిపీ పిక్స్ అని నా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తే నేను అవి రీషేర్ చేసుకుంటాను. ఓకే, మరి చూసేసినారు కదా మీరు మన పాలపూరి పాలోలిగా రెసిపీ. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.